ఈరోజు మరి నూజెండ్ల మండలం పాత ఉప్పలపాడు గ్రామంలో ఒక ఎస్టీ కాలనీలో జరిగినటువంటి ఈ దుర్ఘటన వాస్తవంగా అది ఊహించరానిది. నిజంగా ఏ దాడులు జరిగినా, ఏ కార్యక్రమాలు జరిగినా మరి అది ఏమో కానీ ఎస్సీల మీద ఎస్టీల మీద మాత్రమే పడుతుంది. మరి ఇది ఇప్పటి వరకు ఆధిపత్య పోరో లేకపోతే మరొకటో కానీ పోలీసులు మరి త్వరితగతిన దాన్ని ఇన్వె ఇన్వెస్టిగేషన్ చేసి, మరి ఇంకొక మాట ఏంటంటే మా అధ్యక్షులు వారు వచ్చినప్పుడు ఎంఆర్ఓ గారికి ఫోన్ చేస్తే మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు మాకేం తెలియదే, ఇప్పుడే తెలియదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. వాస్తవంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని రాసి మరి ఎస్సీ ఎస్టీలకే హక్కులు, హక్కులతో పాటు భద్రత, రక్షణ కూడా దాంట్లో ఉన్నది. ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ టూ దాకా ఈ ఆర్టికల్లో అన్ని విషయాలు ఉన్నాయి. మరి రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళు మరి విఆర్ఓ కానివ్వండి, are RI కానివ్వండి, లేకపోతే సూపరింటెండెంట్ గారు కానివ్వండి, లేకపోతే ఎవరైనా కానీ వాళ్ళు వచ్చి ఈ జరిగినటువంటి అన్యాయం లేకపోతే ఇలా ఎందుకు జరిగింది, సరే ఇప్పుడు ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనేది పోలీసు వారు చేసుకున్న జరిగిన నష్టాన్ని మరి బేరీజ్ చేసుకుంటూ జరిగిన నష్టానికి మరి ఇప్పుడు ఏం తింటారు, ఏ విధంగా ఉంటారు, ఎక్కడ ఉంటారు, వానొచ్చినా వంగడొచ్చినా చీకటైనా కరెంటు లేదు, పరిస్థితులు అనుకూలంగా లేవు అని చెప్పి రెవెన్యూ డిపార్ట్మెంట్ స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఆ విధంగా స్పందించి ముందు ఆదుకున్నట్లయితే తర్వాత పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత నేరస్తులు ఎవరో తేల్చి ఆ నేరస్తులకు కఠినమైన శిక్ష ఇవ్వకపోతే ఇక రానున్న రోజుల్లో ఎస్సీ ఎస్టీలు కూడా చాలా ఇబ్బ ఇబ్బందికి గురి గురిపడేటువంటి సందర్భాలు రాబోతూ ఉన్నాయి. కాబట్టి ఇలాంటి పరిస్థితి రాజ్యాంగానికి తూట్లు పొడిచేటువంటి సందర్భం, ఇలాంటి పరిస్థితి గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఏ పాలకులైనా సరే మరి చాలా జాగ్రత్తగా గమనించాలి. ఎందుకనంటే ఎస్సీ ఎస్టీలు మరి వాళ్ళు ఏమో యుద్ధాలు చేసి మరి మీ మీద పోరాటం చేసి చేసేది కాదు, వాళ్ళ బతుకుదెరువు వాళ్ళు చూసుకొని మా బతుకు మాకు జాలయ్యా అని అనుకునే పరిస్థితి, వాళ్ళ మీద దాడులు, వాళ్ళ మీద మరి ఈ నిట్టూర్పులు, వాళ్ళ మీద ఇలాంటి పరిస్థితులు, వాళ్ళు ఏ పార్టీ కోటేశారు, ఆ పార్టీ కోటేశారు, ఇట్లాంటి కక్షలన్నీ మరి ఇంకేదైనా మరి మీరు మీరు ఏదన్నా ఉంటే వేరే చూసుకోవాలి తప్ప ఎస్సీ ఎస్టీల మీద ఇలాంటి దుశ్చర్య చేయటం అనేటువంటిది సరైన విధానం కాదని దీన్ని బహుజన సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. జై భీమ్.